నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 జూన్ 2025 ఆదివారం. ఈరోజు విడేస్తున్నా. నేను ఫస్ట్ 31st రోజు ఢిల్లీ వచ్చిన సార్. ఈరోజు 8 తారీఖు, దగ్గర దగ్గర 8-9 రోజులు అవుతుంది. మళ్ళీ ఇంకొక 2-3 రోజులు ఉండి తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేస్తా. అయితే ఈ ట్రిప్లో మనం వచ్చినందుకు సొంతంగా ఒక 3-4 బండ్లు కొన్నాం. కస్టమర్లు కూడా ఒక 5-6 బండ్లు మనం నమ్మి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిర్రు. ఆల్మోస్ట్ బండ్లన్నీ ఇప్పుడు నిన్న ఒక 4 బండ్లు పంపించిన, మధ్యాహ్నం 3 పంపించిన, రాత్రి 10:30 గంటలకు ఒకటి క్రిస్టా హైదరాబాద్ నుంచి ఒకసారి డబ్బులు పంపించిన బండి పంపించిన. అవి ఇప్పుడు మధ్యప్రదేశ్లో అన్ని కలిసి మధ్యప్రదేశ్లో కలుసుకొని కలిసి 4 బండ్లు ఒకటికే పోతున్నాయి. నాగ్పూర్కు నాకు తెలిసి ఒక 400-500 కిలోమీటర్ దూరంలో ఉండొచ్చు. ఈ బండి విషయానికి వస్తే టూరెస్ డీజిల్ బండి, 2018 manufacturing, 18 registration. Front glass, back glass రెండు గ్లాసులు మారినాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. రీడింగ్ 90,000 ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే గ్యారంటీ లేదు. ఎందుకంటే ఎల్లో బోర్డు బండ్లు తిరుగుతారు, కానీ టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. లక్ష పైనే ఉంటుంది రీడింగ్, లక్ష లోపు చేసి పెట్టినట్టున్నాడు. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. Manual transmission, single air bag, 2 power windows వస్తాయి. వెనకాల మాన్యువల్ ఉంటుంది. పవర్ స్టీరింగ్ వస్తుంది. లోపల జేవీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రన్నింగ్ 4 టైర్లు కూడా సియట్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. నిన్న మొన్న వేసినట్టున్నాడు. స్టెప్ని 50% లోపు ఉంటుంది. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు మారినాయి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. LDA plus అంటారు, టూరెస్ అంటారు ఈ బండిని. 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. వైట్ కలర్ డీజిల్ బండి, 1248 cc diesel engine, లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి వస్తుంది, కంటైనర్లు అయ్యాం. బై రోడ్ బండి ఆడదాకా రావడానికి 25,000 ఖర్చు అవుతుంది, మీరే పెట్టుకోవాలి. ఒకసారి బండి మొత్తం చూడండి. మారుతి స్విఫ్ట్ DZIRE LDA plus 2018లో manufacturing అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. Left side apron okay, left side bonnet okay. Bonnet చూసుకోరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్. దీనికి ABS brake రాదు. టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. డీజిల్ బండి. బానట్ వేసి వేసి బానట్ వేసి. ఇది గ్లాస్ అంటించిన స్టిక్కర్ సార్. ఇది ఉట్టిగానే పెట్రోల్ తోటి కడిగితే పోతుంది ఆ మరక. ఈ మరక కూడా అదే. రన్నింగ్ 4 టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి సార్. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. ఈ ఫుట్ రోస్ట్కు పెయింట్ వేయించిర్రు. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. అద్దనుకుంటే ఎల్లో బోర్డు కూడా వేసుకోవచ్చు. కస్టమర్ ధర 4,20,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018లో రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీ నుంచి బానట్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. డిక్కీ గ్లాసు, బానట్ గ్లాస్ మాత్రం, సారీ ఫ్రంట్ గ్లాస్ మారింది. Stepney okay. Dicky లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. 18లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. డిక్కీ పెయింట్ అయింది.
Maruti Swift DZIRE LDI plus tour S అంటారు దీన్ని ఢిల్లీలో. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. కస్టమర్ ధర 4.20 చెప్తుండు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు, సియట్ కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ వస్తే అందులో కూడా ఒకటి ఆటో విండో ఉంది, ఒత్తి పట్టుకుంటే అదే దిగుతుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, కేవలం 90,336 తిరిగింది. అది రేజ్ గ్యారంటీ లేదు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది, నార్మల్ ఏసీ ఉంటుంది, జేబీసీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 4,20,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.